గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. వేసవకాలం కదండి, గొంతులు ఎండిపోతూ ఉంటాయి, దాహంతో నాలుక పిడిచకట్టుకుపోతూ ఉంటుంది. ఎప్పుడు కూడా నీరు తాగాలని అనిపిస్తుంది, అన్నం తక్కువ తినాలని అనిపిస్తుంది. నీరు ఉండి సమృద్ధిగా ఏ లోటు లేని ప్రాంతాలు అయితే సరే, కానీ చాలా ప్రాంతాల్లో మన దేశంలో ఎండాకాలంలో ప్రత్యక్ష నరకం కనపడుతూ ఉంటుంది. నీటి చుక్క ఉండదు, విపరీతమైన నీటి ఎద్దడి, నీటి కరువు. ఒక బిందె నీళ్ల కోసం వందల కిలోమీటర్లు పోయే ప్రదేశాలు కూడా ఇంకా మన భారతదేశంలో ఉన్నాయంటే నమ్ముతారా మీరు? ఉన్నాయండి. రాజస్థాన్ లాంటి ప్రాంతాల్లో, ఎడారుల ప్రాంతాల్లో, అలాగే ఇంకొన్ని మొత్తం బీడు భూములు అవన్నీ ఉండి సరిగ్గా డెవలప్మెంట్ లేని, పంటలు సరిగ్గా పండని బంజరు భూములు ఉన్న ప్రాంతాల్లో కూడా నీరు పడక, బోర్లేసిన పడక, నీటి చుక్క కోసం వందల కిలోమీటర్ల ప్రయాణాలు చేసి సాహసాలు కూడా చేసే ప్రాంతాలు భారతదేశంలో ఎన్నో ఉన్నాయి. అలాంటిది ఒక ప్రాంతము మహారాష్ట్రలో బీడ్ జిల్లా. అక్కడ ఎండాకాలం అంటే ప్రత్యక్ష నరకం. నీటి బిందెలు తీసుకొని వంద కిలోమీటర్లు నడుస్తూ ఉంటారు. అటు చుట్టూ వందల కిలోమీటర్ల పరిధిలో ఎక్కడ కూడా నీటి చుక్క ఉండవు. ఎక్కడైనా కాస్త నీళ్లు ఉన్నాయంటే అది చాలా గొప్ప విషయం అండి. ఎండాకాలం వస్తుందంటే జనాలు భయంతో గజగజ వణికిపోయే పరిస్థితులు ఉన్నాయి. అలాంటి కరువు ప్రాంతం మహారాష్ట్రలోని బీడ్ జిల్లాలో రాజేష్ కకాడే అనే ఒక వ్యక్తి భూమిలో బోరు వేయిస్తే అనుకోకుండా నీళ్లు పడ్డాయి. అది ఎంత అదృష్టం చెప్పండి. ఆ రాకేష్ కకాడే ఈ అదృష్టాన్ని ఏదో నాతోటే ఉంచుకోవాలి అనుకోకుండా నీరు లేక బాధపడుతున్న ఆ గ్రామస్తులు, ఆ చుట్టుపక్కల గ్రామస్తులందరికీ కూడా నీళ్లు తీసుకోమని చెప్తే ఆ గ్రామస్తులందరూ కూడా అక్కడికి వచ్చేసి ఎలాగో నీరు పట్టుకుంటున్నారు. వాళ్ళ బాధలు చూడలేక ఈ రాజేష్ కకాడే అనే వ్యక్తి తన భార్య నగలు అమ్మేసి మరలా ఇంకో పక్కనే నీరు వస్తాయనేసి ఇంకో బోరు కూడా వేపిస్తే భగవంతుడి దయవల్ల అందులో కూడా నీరు పడ్డాయి. దాంతో ఆ చుట్టుపక్కల వంద గ్రామాల్లో ప్రజలందరూ కూడా ఈ రాకేష్ కకాడే గారి పొలంలో ఉన్న రెండు బోర్ల దగ్గరికి వచ్చేసి బిందెల కొద్దీ నీళ్లు అలాగే బండ్ల మీద పెట్టుకొని మరీ నీళ్ళ డబ్బాలతో సహా తీసుకెళ్ళి ఆ చుట్టుపక్కల ఎన్నో గ్రామాల్లో వారు ఈ బోరులో నీళ్లు త్రాగి వాడుకొని ప్రశాంతంగా బ్రతుకుతున్నారు. అతనికి ఆ నీళ్లు నిజానికి వ్యవసాయం కోసం కావాలి, కానీ దాన్ని కూడా పక్కన పెట్టి వ్యవసాయానికి కూడా వద్దులే, జనాలు ఈ వేసవిలో నీళ్లు తాగి బ్రతికితే చాలు అనే ఉద్దేశంతో తన సొంత లాభం కూడా మానుకొని తన వ్యవసాయ భూమి సంగతి కూడా ఆలోచించడం మొదలు మానేసి తన భార్య నగలు అమ్మేసి బోర్లు వేయించే చుట్టుపక్కల ఎన్నో గ్రామాలకి నీళ్లు సప్లై చేస్తున్నారు. ప్రతిరోజు కూడా తన బోర్ల నుండి చుట్టుపక్కల గ్రామాల ప్రజలు ఇరవై వేల నుండి ముప్పై వేలు ముప్పై ఐదు వేల లీటర్ల నీళ్లు తీసుకెళ్తారట. అంతేకాకుండా ఈ రాజేష్ కక్కడే గారిని ఆ చుట్టుపక్కల గ్రామాల్లో ప్రజలు జలదూత అని ఆప్యాయంగా పిలుచుకుంటున్నారట. వేసవిలో కూడా మనం ఎన్నో నీళ్లు వృధా చేస్తూ ఉంటాం. సింకులో గిన్నెలు తోమేటప్పుడు అండి, ఒక గిన్నె తోమి రెండో మూడో గిన్నెలు తోమేంత వరకు కూడా నీళ్లు తిప్పే ఉంటాయి, అంతే ఆపరు. ఇలాగా ఎన్నో పనులకి అక్కర లేకుండా అవసరం లేకుండా నీళ్లు మనము వృధా చేస్తూ ఉంటాం. ట్యాంకులు ట్యాంకులు వృధా చేస్తాం నీళ్లు లేని చోట. కానీ నీళ్లు లేని చోట బ్రతుకులు ఎంత దారుణంగా ఉంటాయో తెలుసా? అందులో ఇలాంటి మండు ఎండలు, ఇలాంటి వేసవకాలంలో నీళ్లు లేక కొన్ని వందల గ్రామాలు మన భారతదేశంలో మారుమూల గ్రామాలు దాహంతో గొంతు ఎండిపోయి పిడచగట్టిపోయి ఎవరైనా ఒక లీటర్ నీళ్లు కాసిన దోశల్లో పోస్తే బాగుంటుంది దేవుడు అని అలమటించే వాళ్ళు ఉన్నారు తెలుసా. కాబట్టి వాళ్ళకే నీటి విలువ బాగా తెలుస్తుందండి. నీరు ఉన్నప్పుడు దయచేసి వృధా చేసుకోకండి, పోతే దొరకవు అవి మరలా. మనం తయారు చేసుకునేవి కాదు, ప్రకృతి ఏదో మనకి ప్రేమతో ప్రసాదించినవన్నీ కూడా. మనం నీరు వృధా చేయకూడదు, ఒక్క చుక్క కూడా వృధా చేయకూడదు, పిల్లలు కూడా నీరు వృధా చేయకూడదు అని నేర్పించాను. నేను ఈ మధ్యకాలంలో కొన్ని విషయాలు చూసాను న్యూస్లో. చుక్క నీరు దొరక్క ప్రసవించిన ఒక గర్భవతికి బాలింత స్నానం చేపిస్తారు కదండి, స్నానం కూడా చేపించలేక, పురిటి స్నానం కూడా చేపించలేకపోయారట నీళ్లు లేక. అలాగే ఇంత మండు వేసవిలో ఎవరైనా పోతే అంతిమ సంస్కారాలకు స్నానం చేస్తారు కదండి, ఆ దేహానికి స్నానం చేయించడానికి నీళ్లు లేక స్నానం కూడా చేయించుకోవడానికి తీసుకెళ్ళి అంతిమ సంస్కారాలు చేసి వస్తారు. అంతిమ సంస్కారాలు చేసిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు స్నానం చేసుకుని ఇంట్లోకి రావాలి, వాళ్ళు స్నానం చేయడానికి కూడా నీళ్లు లేవు. చెప్పుకుంటూ పోతే ఇలాంటి బాధలు ఎన్నో. మారుమూల ప్రాంతాల్లో గర్భవతులకు కూడా ఈ వేసవిలో దాహానికి తాగే నీళ్లు ఉండవు. పిల్లలకి, వృద్ధులకి, అనారోగ్యంతో ఉన్న వాళ్ళకు కూడా తాగడానికి కడుపు నిండా నీళ్లు ఉండవు. చూసుకొని చుక్కా చుక్క భద్రంగా తాగాలి. అలాంటి పరిస్థితులు మన భారతదేశంలో ఎన్నో చోట్ల మనకు కనపడతాయి. ఎడారి ప్రాంతాల్లోనూ, బంజరు ప్రాంతాల్లోనూ కనపడుతూ ఉంటాయి. ఆ పరిస్థితులు మనకు కూడా రాకుండా ఉండాలంటే మనం నీరు వృధా చేసుకోకూడదు. అలాగే ప్రభుత్వాలు, పాలకులు కూడా ఎంతో శ్రద్ధ పెట్టి నీటి అవసరం ఉన్న మారుమూల ప్రాంతాల్లో, నీటి కరువు ఉన్న ప్రాంతాల్లో ఏదైనా సరే నీరు సప్లై చేయగలగడము, నీరు పడే మార్గము ఏదైనా ఉంటే బోర్లు వేయించడం లాంటివి చేసి వాళ్ళ దాహార్తిని తీయడానికి ప్రయత్నం చేయాలి. ఎందుకంటే కాసుడు నీళ్ల కోసము ప్రాణాలు ఒగ్గి దస్తిపోయి విలవలాడిపోతున్నారు ఎంతోమంది ప్రజలు. కాబట్టి అలాంటి వాళ్ళని ఖచ్చితంగా పాలకులు, ప్రభుత్వమే ఆదుకొని తీరాలి. ఎవ్వరు కూడా దయచేసి నీటిని వృధా చేయకండి. నీటిని వృధా చేస్తే దైవం హర్షించడు. మనకి పాత రోజుల్లో సామెత ఉంది, నీళ్ళు ఎక్కువగా కూడా ఎవరైతే వాడుతుంటారో ఆ ఇంట్లో కలిసి రాదు అని. అది నిజమండి. నీరు అతిగా వాడే ఇళ్లలో కలిసి రాదు, దారిద్ర్యం పెరిగిపోతుంది. కాబట్టి నీళ్ళు ఎక్కువగా వాడకండి, అవసరానికి ఎంతవరకు అంతవరకే వాడాలి. ప్రత్యేకించి గిన్నెలు తోమేటప్పుడు, ఇలాంటి పనులు ఏదైనా చేసేటప్పుడు ఎంతవరకు అంతవరకే వాడేసి ట్యాప్ కట్టేయాలి. నీటి వినియోగము బాగా తగ్గించుకొని అవసరాల మేరకే వాడుకొని నీటి చుక్కలు రక్షించుకోకపోతే తర్వాత తరాలకు నీళ్లు కూడా మిగలదు. ఆ పరిస్థితి తీసుకురాకూడదు. మనం ప్రకృతి వనరులను ఎంతవరకు వాడుకోవాలో అంతవరకు వాడుకుంటేనే ఆ వేళకి మనకి ప్రకృతి అందజేయాల్సిన అందజేస్తుంది. లేదంటే కరువు కాటకాలు పెరిగిపోతాయి దేశంలో, మన వల్ల మాడిపోతారు ప్రజలు. కాబట్టి ప్రకృతిని ఎంతవరకు అంతవరకే మనము ప్రకృతి మాతను సద్వినియోగం చేసుకొని లేని వాళ్ళకు అందించే ప్రయత్నం చేద్దాం. ఒక సామాజికపరమైన, ధార్మికపరమైన అవగాహనలో భాగంగా ఈ వీడియో. ధర్మో రక్షత రక్షిత. జై శ్రీరామ్. కృష్ణార్పణం.